బేతంచెర్ల కొత్త బస్టాండులో బనగానపల్లెకు వెళ్లే బస్సులో ప్రయాణికులు డోర్ దగ్గరనే నిలబడడంతో డ్రైవరు బస్సు తోలలేక దిగిపోయాడు.
ఉండరు, హ్యాపీయే కదా.
ఇక్కడ మనం చూసినట్లయితే డ్రైవర్ అయితే బస్సు దిగిపోయినాడు. ఫుట్పాత్ మీద నిలబడడంతో తోలడానికి ఇబ్బంది అవుతుందని అదేవిధంగా కండక్టర్ కూడా డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
శాత కాకుండా అర్చన కూడా ఒక్కరు కూడా ముందుకు దొరుకుతారు. అంత ఖాళీ ఉంది వెనక పక్క ప్లేస్. ఏదో ఎక్కేటోళ్ళు లోపలికి పోయి దిగేటోళ్ళు ఎవడన్నా ముందుకు వచ్చి సరిపోతుంది.
అనంతరం ప్రయాణికులు వెనక్కి వెళ్లి సర్దుకోవడంతో డ్రైవర్ బస్సును తిరిగి కొనసాగిస్తూ బనగానపల్లెకు వెళ్లారు. ప్రయాణికులైన వారు డ్రైవర్లు, కండక్టర్ల పరిస్థితిని అర్థం చేసుకొని సహకరించాలని డ్రైవర్లు విజ్ఞప్తి చేస్తున్నారు.